Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గుంత పొంగనాలు. దోసపిండితో మీరు ఎప్పుడైనా గుంత పొంగనాలను ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకుంటే ఇలా ట్రై చేయండి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే స్పాంజీ లాంటి గుంత పొంగనాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. గుంత పొంగనాలలోకి పుట్నాల చట్నీని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్లోకి దోశ పిండిని తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్, సన్నగా కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిర్చి, తురుముకున్న ఒక పెద్ద క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కాస్త తక్కువగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గుంత పొంగనాలలోకి టొమాటో పుట్నాల చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని 5 లేదా 6 పచ్చిమిర్చిని మిడిల్లోకి ఈ విధంగా తుంచుకొని యాడ్ చేసుకొని ఒక ఆనియన్, 2 టొమాటోస్ని 4 ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని టొమాటోస్ని మగ్గించుకోవాలి. టొమాటోస్ కాస్త మగ్గిన తర్వాత 4 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పుని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు టొమాటోస్ని మగ్గించుకోవాలి. టొమాటో మగ్గేలోపు ఒక చిలిపి ప్రశ్న. ఎర్రటి పండుపై ఈగైనా వాలదు, ఏమిటది? ఏమిటది? సమాధానం గనక తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మూత తీసుకుని చూస్తే టొమాటో మొత్తం ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆపుకొని టొమాటోస్ని చల్లారించుకోవాలి. టొమాటో చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పోపు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పొంగనాల మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని పొంగనాలను ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకున్న, మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్న పొంగనాలు మాడిపోతే గుర్తుంచుకోండి. ఈ విధంగా పొంగనాలు ఉడికిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 or 3 seconds ఉడికించుకొని స్టవ్ ఆపుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఇంట్లో ఉండే దోశ పిండితోటి ఈ స్పాంజీ లాంటి గుంత పొంగనాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గుంత పొంగనాలను వేడివేడిగా ఈ పుట్నాల చట్నీతో ఇలా డిప్ చేసుకొని నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. టేస్ట్ ఉంటుంది చూడండి, ఆహా అనాల్సిందే. మరి మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.